విశ్వాసము నిజముగా లంగరు వేయబడియుంటే మీ దారిలో ఏదైనా నిలబడగలుగుతుందా? వీడని పట్టుదల 63 0802. పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు తాను ఇక్కడ మన మధ్య ఉన్నాడని నిరూపిస్తున్నట్లయితే, అప్పుడు మీరు ఆయన దగ్గరకు వెళ్లే వరకు చొచ్చుకొనిపోండి. రక్తస్రావ సమస్యతో ఉన్నది ఆ చిన్న స్త్రీ వలె ఉన్నది, మరియు భిన్నమైన సంగతులన్నీ సంభవించియుండగా, మరియు ఆమె దారిలో అడ్డంకులన్నీ ఉండగా, ఆమె ఆయనను ముట్టుకునేంతవరకు నేరుగా చొచ్చుకొని వెళ్ళినది. ఈ రాత్రి ఈ సంఘము గనుక అదే కార్యమును చేస్తే, అవిశ్వాసము యొక్క ప్రతి పోరగండా చొచ్చుకొని వెళ్తే, అపవాదితో మరియు వాడి అవిశ్వాసముతో తలపడి, మరియు మీరు ఒక దేవుని బిడ్డ అని మరియు ఈ సంగతులకు వారసులునై ఉన్నారని తెలుసుకొనుటకు చొచ్చుకొనిపోతే చాలును, మరియు ఆయన యొక్క మాటను నిలబెట్టుకొనుటకు ఆయన మీతో పాటు ఉన్నాడని మీకు చూపించడానికి యేసుక్రీస్తు ఇప్పుడు నిలబడియున్నాడు. వీడని పట్టుదలను కలిగియుండండి. దేనిని మీ దారికి అడ్డుగా నిలబడనీయకండి. నేను కేవలమాశ్చర్యపోతున్నాను. విశ్వాసము నిజముగా లంగరు వేయబడియుంటే మీ దారిలో ఏదైనా నిలబడగలుగుతుందా? మీరు దానిని కలిగిలేరు. మీరు గనుక నిజంగా దానిని కలిగియుంటే అది దాని స్థిరపరుస్తుంది. అంతే. చూశారా? నెహెమ్యా 6:9. ఓ దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచము.